పార్లమెంట్ నియోజకవర్గ ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధమైంది. సంగారెడ్డి జిల్లా రుద్రారంలోని గీతం యూనివర్సిటీ కౌంటింగ్ కేంద్రంలో పూర్తి ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ ఏర్పాట్లను కలెక్టర్ వల్లూరు క్రాంతి పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్ వద్ద కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. కౌంటింగ్కు సంబంధించిన మరిన్ని వివరాలను మా సంగారెడ్డి ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, జహీరాబాద్ ఎంపీ స్థానం ఓట్ల లెక్కింపు ఎక్కడ జరగనుంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించిన లెక్కింపు ఏర్పాట్లు రుద్రారంలోని గీతం యూనివర్సిటీలో ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకు సంబంధించింది ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసేందుకు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పటికి పర్యవేక్షిస్తూ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు.
ఎన్ని రౌండ్ల పాటు కౌంటింగ్ నిర్వహిస్తారు?
కౌంటింగ్ వచ్చేసి టోటల్ గా 14 రోజుల్లో ఓవరాల్ గా 145 రౌండ్లలో లెక్కింపు చేస్తున్నారు.
కౌంటింగ్ కేంద్రంలో మొత్తం ఎన్ని టేబుల్స్ ఏర్పాటు చేశారు?
కౌంటింగ్ కేంద్రంలో టోటల్ గా ఓవరాల్ గా వచ్చేసి 145 టేబుల్ ఏర్పాటు చేశారు. టేబుల్ వచ్చేసి 14 రౌండ్లు అండి.
14. ఓకే, భద్రతా పరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు శ్రీనివాస్?
భద్రతా పరంగా ఏదైతే పోలింగ్ తేదీ నుండి ఇక్కడి వరకు కౌంటింగ్ వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీసు యంత్రాంగం చక్కని రీతిగా చర్యలు తీసుకుంది. అదేవిధంగా 144 సెక్షన్ అమలు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకుంటున్నారు.
Okay, thank you Srinivas.